ఓం శ్రీ గురువే నమః. ఓం శ్రీ మాత్రే నమః. ఈరోజు విచిత్ర రాజ్యము విచిత్ర మానవులు, విచిత్ర రాజ్యము విచిత్ర మానవులు అనే కథని ఏనుగు తన అడవిలో ఉన్నటువంటి పశుపక్షాదులకు, జంతువులకి, అక్కడ ఉన్నటువంటి పక్షు అన్ని జాతులు, అడవి జాతులందరినీ అన్నింటినీ దగ్గరకు చేర్చి ఈ విధంగా జాత చెప్తుంది. మేము మానవుడిగా పుట్టినప్పుడు అక్కడ ఉన్నటువంటి పరిస్థితులు, మానవుడు రోజు రోజుకి ఇంకా దిగజారిపోతున్నాడు ఆ రోజు ఉన్న పరిస్థితులకి ఇప్పటికని. అది ఏ విధంగా అంటే, పరీక్షిత్ మహారాజు అనే రాజు ఉండేవాడు. ఆ రాజు అడవికి పోయినప్పుడు ఒక మహాముని తపస్సు చేసుకుంటూ ఉంటే ఆ తపస్సు చేస్తున్న సమయంలో ఎంత పిలిచినా పలకలేదని ఒక చనిపోయిన పాముని తన మెడలో వేశారు. వేసిన కారణంగా తన కుమారుడు, ఆ మహాముని యొక్క కుమారుడు శృంగి వచ్చాడు. ఆ శృంగి వచ్చి మా నాన్న మెడలో ఎవరైతే ఈ పాము చచ్చిన పాముని వేశారో అదే తక్షకుడి చేత, అదే సర్పరాజు సర్పం చేత వారం రోజుల్లో చనిపోవుగా కానీ శాపం పెట్టాడు. ఎంతో ఎంతో మాంత్రికులను తీసుకొచ్చి నా ప్రయోజనం లేక రాజు చివరికి పరీక్షిత్ మహారాజు శ్రీమద్ భాగవతాన్ని చదివి విని తను శాలించాడు, తనువు శాలించాడు. అయితే అతను కుమారుడైనటువంటి జనమేజయుడు తన నాన్న సావుకి కారణం తక్షకుడనే సర్పరాజు కాబట్టి ఆ తక్షకుడి జాతినే లేకుండా చేయాలనే ఉద్దేశంతో ఒక యజ్ఞం చేసి ఆ యజ్ఞంలో పామును చంపాలని చూశాడు. అయితే తక్షకుడు మాత్రం తప్పించుకొని మిగిలిన చిన్న చిన్న పాములన్నీ అనేక బాధలు, అనేక అహంకారాలు చేసుకుంటూ అహంకారాలు చేసుకుంటూ అంటే మమ్మల్ని రక్షించండి రక్షించండి అనుకుంటూ ప్రాణాలు వదిలే చేసుకుంటూ వచ్చాయి. అయితే ఇందులో తప్పుది పరీక్షిత్ మహారాజుది. పాము ముని ముని మా అప్పట్లో తపస్సు చేసుకునే మహామునుల మెడలో ముడుల మెడల్లో వాళ్ళకి స్పర్శ ఉండదు కాబట్టి ఎంత పిలిచినా పలకలేదని చనిపోయిన పాముని మెడలో వేయడం తప్పే. కానీ ఏదేమైనప్పటికీ రాజును కదా అనేటువంటి భావంతో ఆ విధంగా చేసి ఉండొచ్చు, లేకపోతే అతనికి విషయం తెలియక టైం దగ్గరకు వచ్చే విధంగా చేసి ఉండొచ్చు, అది తర్వాత విషయం. కానీ తక్షకుడి మీద కోపంతో చిన్న పామును చంపడం అనేది జనమేజయుడు చేసింది కరెక్టా కాదా మీరు ఆలోచించండి. అయితే ఈరోజు శ్రీకృష్ణదేవరాయలు కాలంలో తన తల్లి కోరిక మేరకు అందరికీ బంగారు మామిడికాయలు ఇచ్చాడు ప్రజలకి. అయితే తెనాలి రామలింగుడు ఆ బంగారు మామిడికాయలు తిన్న ప్రతి ఒక్కడికి వాతలు పెట్టాడు. అంటే బంగారు మామిడికాయ ఖర్చు అయ్యేటట్లుగా వాతలు పెట్టేశాడు. అంటే మానవ యొక్క మానవుని జీవితం యొక్క మానవుని యొక్క స్వభావం ఏ విధంగా ఉంటుందనే దానికి మీకు అందరికీ చెప్తున్నాను. మన జాతి చాలా గొప్పదని చెప్పేసి ఏనుగు, నేను మానవుడుగా పుట్టి ఎన్నో కష్టాలు నష్టాలు పడ్డాను, కాబట్టి ఇప్పుడున్నటువంటి పరిస్థితి మనం చాలా గొప్పదని చెప్పేసి ఆ ఏనుగు అందరికీ ధైర్యాన్ని నూరిపోస్తూ ఉంది. అయితే ఆ పరిస్థితుల్లో ఇంకా ఏమేమి జరిగిందని చెప్పేసి మిగిలిన నెమలి, గుర్రము, సింహము, ఏను, పులి, ఈ విధంగా తోడేలు, నక్క చెప్పుకుంటూ అడ అడగ ఏనుగుని అడిగి, ఏనుగు ఏం చెప్పిందంటే, నాయన శ్రీకృష్ణదేవరాయలు అందరికి గుర్రాలు మేపమని ఇచ్చాడు, అందరూ తన సంపదలంతా దారబోసి ప్రైజులు మనీ వస్తుందని చెప్పేసి సాకారు. చివరికి శ్రీ తెనాలి రామలింగుడు అనే రామలింగుడు చేసిన పనికి ఎవరికి ప్రైజులు రాలేదు. అదేవిధంగా పిల్లుని సాకమని ఇచ్చాడు. తెనాలి రామలింగుడు వేడి వేడి పాలు కాపి తాపి పిల్లి పాలు తాగలేదని చెప్పేసి ప్రజలు రాకుండా చేశాడు. ఆ ఏనుగు కూడా ఆ రోజు ఇచ్చినటువంటి గుర్రాలకు కూడా ఇంటుకలు పెట్టి నా ఏనుగు మేత తినలేదని చెప్పాడు. ఈ విధంగా మానవ నైజం రోజు రోజుకి ఈ విధంగా మారిపోతూ ఉంది అని చెప్తూ అని చెప్పడానికి శ్రీ లోకానికి సందేశం పంపాడు. అయితే అందులో ఒక నీతి ఉండొచ్చు. అయితే ఇక్కడ చూడండి, ఇప్పుడున్న పరిస్థితుల్లో ఏ అనే ఒక జాతికి సంబంధించిన వ్యక్తులు ఒక ఇరవై మంది ఉన్నారనుకోండి. ఆ ఇరవై మంది ఇరవై మంది నాయకులు నాయకులుగా చలామణి కావడానికి ఇరవై మంది పోటీ పడ్డారు. ఆ ఇరవై మందికి అదే ఏ జాతికి సంబంధించిన ఇరవై మందిని పోటీకి పెట్టారు. ఈ ఏ జాతికి సంబంధించిన వాళ్ళ వాళ్ళకి పోటీ పెట్టి లాస్ట్కి ఒక ఆరు ఐదు ఆరు మందిని మాత్రమే తేల్చేసి వీళ్ళు తగులు పెట్టుకున్నారు. కానీ ఏ జాతికి సంబంధించిన కింది స్థాయి వాళ్ళు ఎంత నష్టపోయారు, రైతులు ఎంత పొలాలు పోగొట్టుకున్నారు, సేవకులుగా ఎన్ని కష్టాలు పడుతున్నారు, శ్రమను ఏ విధంగా దోచుకుంటున్నారు అనేటువంటి పట్టించుకునే నాదులు లేడు. కానీ బీ జాతి అనే వ్యక్తులు నాయకులుగా ఉన్నారు, వాళ్ళ జాతి గురించి మాత్రమే మాట్లాడుతున్నారు. అన్ని జాతులు కలిసి ఓట్లు వేసినప్పటికీ వాళ్ళ జాతికి అణ అణగారిపోయిందనే భావంతో చెప్పుకుంటూ వాళ్ళకి రాజ్యాంగ ఫలాలు ఇచ్చుకుంటూ వచ్చారు. కానీ ఎంత స్థాయిలో ఉన్నా ఏ నాయకుడైనా తన జాతిని మర్చేసి మర్చిపోయింది ఏ జాతి ఒకటేను, బి జాతి కానీ సి జాతి కానీ డి జాతి కానీ ఈ జాతి కానీ ఎఫ్ జాతి కానీ ఈ విధంగా జాతులన్నీ కూడా మానవ జాతులన్నీ కూడా వారు అందరి సహకారంతో నాయకులైనప్పటికీ ఏ జాతి ఒక్కటే వాళ్ళ జాతి ఏమవుతుందో, ఎన్ని కష్టాలు ఎన్ని సమస్యలు ఎదుర్కొంటుందో, రైతులు కానించి కర్షకుల దాకా వివిధ శ్రమికు శ్రామికుల దాకా ఎన్ని కష్టాలు పడుతున్నారో కనీసం ఏ రోజు ఎవరు మాట్లాడడం లేదు. వాళ్ళు ఇంకా వాళ్ళు ఎవరు మా ఏ జాతి వారు మమ్మల్ని కాపాడడం లేదు, మమ్మల్ని రక్షించడం లేదు, శ్రమనంతా దోచుకుంటున్నా ఎలా బతకాలి అనేటువంటి ఉద్దేశం ఇతర జాతులను ఆశ్రయించినప్పుడు, అంటే ఏ జాతి అనే వ్యక్తి బి జాతిని ఆశ్రయించినప్పుడు బి జాతి సాయం చేసినందుకు, ఏ జాతి వాళ్ళకి సాయం చేసినందుకు బి జాతినే లే భూమి మీద లేకుండా చేస్తున్నారు నాయన. ఇది ఎంతవరకు ఏ జాతి వారు సాయం చేయరు, బి జాతి వారు సాయం చేస్తే వాళ్ళు లేపేస్తారు. అంటే ఏ జాతి అనే ఒక్కటే ఈరోజు ప్రపంచంలో తన వాళ్ళకి జరిగే అన్యాయాలు ఎక్కడ మాట్లాడడం లేదు. ఇది వింత కదా. మానవులంతా సమానమైనప్పుడు, మానవులందరూ గౌరవంగా బతకాలన్నప్పుడు భారత రాజ్యాంగం ఇచ్చినటువంటి ఫలాలు ఏ జాతికి మాత్రం వర్తించవంట. అందువల్ల ఆ రాజ్యాంగ ఫలాలు వీళ్ళకి వర్తించకుండా వీళ్ళు కూడా ఏ జాతి వాళ్ళు మాట్లాడకుండా మానేశారు. ఇరవై మంది ఉన్నటువంటి వాళ్ళు ఐదు మందికి చేరిపోయారు ఇప్పుడు. అంటే వాళ్ళని కూడా తగ్గించేశారనే విషయం వాళ్ళు గుర్తు తెచ్చుకోవడం లేదు. కానీ తన జాతిని కాపాడుకుంటూ ఇతర జాతిని సాయం చేయాల్సిన అవసరం ఉందని చెప్పేసి ఎంతమంది మొత్తుకున్నా, మేమంతా మొత్తుకున్నా వినలేదు. ఇటువంటి పరిస్థితుల్లో బి జాతి, సి జాతి, డి జాతి వీళ్ళంతా ఏ జాతి పక్కన చేరి ఏ జాతి వాళ్ళని ఎంత విధంగా చేస్తున్నారో అపసారించే వాళ్ళు లేరు. ఏ విధంగా ఆర్థిక పునాదుల మీద దెబ్బ కొడుతున్నారు, ఏ విధంగా వాళ్ళ భూములు కాజేశారు, ఏ విధంగా వాళ్ళ భూములు అమ్మేసి వాళ్ళ శ్రమను దోచుకొని భూములు అమ్మడం, మళ్ళీ భూములు లాక్కోవడం ఏ విధంగా చేస్తున్నారు. ఏ జాతి వాళ్ళే వాళ్ళని ఇబ్బంది పెడుతుంటే మిగిలిన జాతి వాళ్ళకి అడిగిపోతే మిగిలిన జాతి వాళ్ళు కూడా వాళ్ళు మేము ఇబ్బందులు పడాలని చెప్పేసి ఏ జాతిని పట్టించుకోవడం మానేశారు. ఈరోజు ప్రపంచం మొత్తం మీద ఒక జాతి కేవలం తొంభై తొమ్మిది వంద జాతుల్లో తొంభై తొమ్మిది జాతులు వా వాళ్ళ జాతుల ప్రకారం పోరాడుతూనే ఉన్నాయి, వాళ్ళ జాతుల ప్రకారం ఫలితాలు ఇస్తూనే ఉన్నాయి. ఈ తొంభై తొమ్మిది జాతులు చేస్తున్నటువంటి అన్యాయాలు ఏ జాతికి, ఏ జాతిలో ఉన్నటువంటి వాళ్ళు ఎందుకు మాట్లాడడం లేదు అని అడిగేవాళ్ళు లేరు. అడిగి ఒకవేళ అడిగినా వాడి సాయంత్రానికి ఇబ్బంది పెడుతున్నారు నాయన, ఇదైనా మానవ జాతి. కాబట్టి ఒక్కొక్క జాతి ఒక్కొక్క తన జాతిని తనే నరుక్కుంటూ వస్తున్నారు. చివరికి ఆ జాతి వాళ్ళని పట్టి పట్టించుకోనందువల్ల మిగిలిన ఆ ఏ జాతి రోజు రోజుకి తగ్గిపోతూ అంటే మాట్లాడడం మానేశారు నాయనా అని చెప్పేసి ఏనుగు జాతి మిగిలిన జాతులన్నీ జాతులన్నిటికీ చెప్పింది. కానీ ఏను నేను చూన్నాను కదా, ఏను నన్ను నేను ఏనుగు జాతిని అయినప్పుడు నా జాతిని కాపాడుకుంటూ మిమ్మల్ని కాపాడుతున్నాను, అదిరా నాయనా ఉండాల్సింది. మానవ జాతిలో ఏ జాతి అనేటువంటిది విధంగా పోతూ ఏం పట్టించుకోవడం లేదు. వాళ్ళు ఎన్ని ఇబ్బందులు పడ్డారు, ఎంత నష్టపోయారు, ఎన్ని సమస్యలు ఫేస్ చేస్తున్నారు ఎవరికి తెలియదు. ఇప్పుడు ఏ జాతి అనేటువంటి లీడర్ల ఆధారంగా చేసుకొని ఏ జాతిలో ఉన్నటువంటి కింది స్థాయిని ఏ విధంగా మోసం చేస్తున్నారు ఎవరికి తెలియదు నాయన. ఏ జాతిలో ఉన్నటువంటి కింది స్థాయి సేవ సేవకులే సేవకులను తొక్కేస్తున్నారు, సేవకులనే మోసం చేస్తున్నారు, సేవకుల ఆర్థిక పునాదుల మీద దెబ్బతీస్తున్నారు నాయన. అయినా ఏ జాతికి ఇంకా మేల్కొనలేదు నాయన. ఎంత చివరికి మేము మేమే అనుకుంటున్నారు, కానీ చివరికి జీ జీరో అయ్యే పరిస్థితులు రాకుండా చూసుకోమని నేను కూడా మానవుడిగా ఉండి చెప్పాను నాయన ఏ జాతిలో ఉన్నప్పుడు, కానీ వినలేదు. ఎవరు దేవుడు మామూలుగా అందరికీ సమస్య వస్తే కానీ వాళ్ళకి వాళ్ళ దాకా సమస్య వస్తే కానీ వాళ్ళకి తెలియదు నాయన. ఇప్పుడు మామూలుగా ఉదాహరణ చెప్తున్నా ఆయన, అరే హిందువులు ఎన్ని ఇబ్బందులు పడుతున్నారో తెలీదు. అసలు హిందువుకి ఇబ్బంది వచ్చిన తర్వాత హిందూ జపం ఎత్తుతున్నారు. అసలు హిందువులు అనేటువంటి భావం అనేటువంటిది పట్టించుకునే నాదులు లేడు ఒకప్పుడు. ఇప్పుడు వాళ్ళకి సమస్య వచ్చింది కాబట్టి హిందువులు అనే నామం పలుకుతున్నాను నాయన. ఇది నాయన ఈ ఊరికి సమస్య వస్తే అప్పుడు కానీ వాళ్ళకి తెలియదు నాయన. కింది స్థాయిలో ఎన్ని వందల సంవత్సరాలుగా జరుగుతున్న అన్యాయం నాయన ఇది అని చెప్పి తర్వాత కథలు ఏ జాతి వాళ్ళు ఏ జాతి నాయకులు ఉన్న చోట కూడా ఎన్ని ఇబ్బందులు పడ్డారు, రైతుల దగ్గర నుంచి శ్రామికుల దగ్గర వరకు ఎన్ని ఇబ్బందులు పడ్డారు, ఏ జాతి ద్వారా సాయం పొందారు, ఏ జాతి సొంత డబ్బులతో లాభపడి కూడా ఈరోజు బీసీడిఈ జాతి వారు ఏ విధంగా వాళ్ళకి వెనకాల ఏ విధంగా తిడుతున్నారు, వాళ్ళు ఏ విధంగా కుట్రలు పడుతున్నారు వాళ్ళపై అనేటువంటి చూస్తే, ఆయన కులం ప్రకారమా అంటే కాదు. కులం ప్రకారం అయినప్పుడు ఈరోజు కొన్ని కులాల్లో బి అనే కులం ఎత్తుకుందాం, లేదా సి అనే కులం ఎత్తుకున్నాం. ఈ సి కులాల్లో అనేక చిన్న చిన్న కులాలను కలుపుకొని సి కులం అంతా ఏకమయ్యారు కదా. ఏ కులాన్ని టార్గెట్ చేసి సి కులమే ఎందుకు పోతుంది? వీళ్ళు ధనం సంపాదించుకుంటున్నారు, మిగిలిన ఏ బీసీడిఈ అందరూ ధనం సంపాదించుకుంటున్నారు. ఒక పక్క మళ్ళీ రాజ్యం కావాలంటున్నారు నాయన. కానీ ఏ జాతి వరకు మిగిలిన వాళ్ళ జాతి ఏ విధంగా పోయినా ఎట్లా పోయినా సంబంధం లేదు. కానీ వాళ్ళ మీద కక్షతో అంటే జనమేజయుడు ఆ రోజు తక్షకుడి మీద కోపంతో చిన్న జాతిని ఏం చేస్తున్నారు మెలకువలో చెంది అని చెప్పి నేను చెప్పి చెప్పి అనుకున్నాను ఆయన అని చెప్పేసి తన జాతులందరూ చెప్పి, మానవుడు మారకపోతే, మానవుడు నిజం తెలుసుకోకపోతే కొన్ని జాతులు పరిస్థితి దారుణంగా ఉంటుంది నాయన. ఎప్పటికైనా విచారణ జరిపి ఏ జాతికి జరుగుతున్న అన్యాయాల్ని బహిరంగంగా మాట్లాడాలి. మిగిలిన వారు మాట్లాడినప్పుడు ఈ ఏ జాతి వాళ్ళు ఎందుకు మాట్లాడడం లేదని చెప్పేసి ఆ రోజు కథ ముగించి ఏ జాతి వారు పడుతున్న ప్రతి కష్టాన్ని ఆ రోజు ఈరోజు ఒక వైరస్ను ఒక దేశం పంపించిందన్నారు. పంతొమ్మిది వందల యాభై డెబ్బై దశకంలోనే ఒక వైరస్ ఒక ఊళ్ళో వస్తే ఆ ఊరు నుంచి వెలివేసి ఇంకొక ఊరు నాశనం చేసి ఆ ఊరికి పంపి నాశనం ఏ విధంగా చేశారో మీకు తెలుసా నాయన. ఆ విధంగా వైరస్ ఉందని చెప్పేసి అందరి దగ్గర ఏ జాతి వ్యక్తులు దగ్గరికి తీసినప్పుడు ఏ జాతిలోనే కొందరు ఈ విధంగా దగ్గరికి తీసినప్పుడు అందరు టార్గెట్ చేసినా తన జీవితాన్ని కష్టాలు తెచ్చుకున్నా ఆ వైరస్ ఉందని చెప్పేసి దూరం పెట్టకుండా దగ్గరికి తెరిచి ఆ వైరస్ని పంపిన వారు సేవ్ అయ్యారు. కానీ నేను ఏ జాతి వారు ఏ విధంగా ఇబ్బందులు పడ్డారు ముందు ముందు చెప్తాను నాయనా అని చెప్పేసి ఆ రోజుకి ఆ వీడియోని విచిత్ర రాజ్యము విచిత్ర మానవులు లేదా విచిత్ర ప్రజలు అనేటువంటి వీడియోని ముగించేసింది. ఈ వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.